శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవస్థానానికి విచ్చేస్తున్న ప్రజలందరికీ తెలియాల్సింది చాలా ఉంది. ఈరోజు మన వీడియో వచ్చి Agastheeswara స్వామి దేవాలయం గురించి, అంటే ఉత్తరవాహిని తీరంలో ఉన్న ఆ దేవాలయం గురించి మీకు తెలియజేయాలనే ఈ వీడియో చేయబడింది. సో then ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి, యా షేర్ చేయండి. ప్లీజ్ దయచేసి బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. కాళేశ్వరం దగ్గర నుంచి మీరు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచిర్యాల డిస్టిక్ చెన్నూరులో ఉన్న దేవాలయానికి వెళ్దాం. అక్కడికి వెళ్ళే ముందు మధ్యదారిలో మీకు కత్తెరశాల అని ఒక మల్లన్న దేవాలయం కనబడుతుంది. ఇది కూడా కాకతీయుల కాలం నాటి పురాతన దేవాలయం. ఇక్కడ కూడా అంగరంగ వైభవంగా పూజలు, పురస్కారాలు, చాలా కళ్యాణం కానీ ఇట్లాంటి చాలా ఉత్సవాలతో కూడుకున్న ప్రదేశం ఇది కూడా. సో then ప్రతి ఒక్కరు ఇది దర్శించుకొని దాని తర్వాత మీరు Agastheeswara దేవాలయానికి వెళ్దాం. ఇది ఉత్తరవాహిని తీరంలో ఉంది. ఈ దేవాలయానికి ఒక చరిత్ర ఉంది. ఏంటంటే ద్వాపర యుగంలో అగస్త్య ముని తపస్సు కోసం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రకృతి వాతావరణం చూసి ముగ్ధుడయ్యి ఇక్కడ ఒక పెద్ద లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మీరు చూశారు కదా, లింగం లింగం వెనకాల విఘ్నేశ్వరుడు దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో మీకు కాకతీయ రాజులు దీన్ని పునఃప్రతిష్ఠ అంటే చేయడం జరిగింది దేవాలయాన్ని మళ్ళీ. అంటే ఖిల్జీ కాలంలో దీన్ని ధ్వంసం చేసినప్పుడు మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది దేవాలయాన్ని. మీకు ఇక్కడ చూడటానికి కనిపిస్తుంది, ఇది శ్రీకృష్ణ దేవరాయల టైంలో లిఖించబడిన శిలాశాసనము. తెలుగు, తమిళ్ అనే అన్ని లాంగ్వేజ్లలో ఉంటుంది. ఇది కొన్ని భాషలలో లిఖించబడింది. మీరు ఈ దేవాలయాన్ని చూశారు కదా, చాలా పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి. ఈ శిలాశాసనం ప్రకారమే ఇది శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారని చెప్పేసి చెప్పబడింది.
ఈ ఆలయంలో మీకు పాలరాతితో అతిపెద్ద శివలింగము, దాని ముందు పాలరాతితో చెక్కబడిన శివలింగము మరియు నంది మీకు చూడడానికి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ దేవాలయం చాలా దిష్టతో ఉన్న దేవాలయం. మీరు వెళ్ళండి, ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. అంతేకాకుండా ఈ దేవాలయంలో మీరు చెప్పాను కదా, మంచి వాతావరణంతో కూడుకున్న దేవాలయం అని ఈ ఏరియాలలో. సో then ఆ ఏరియాలో మీకు ప్రకృతి కానీ వాతావరణం కానీ మీకు చూడటానికి చాలా కనిపిస్తుంది. ఇక్కడ చెన్నూరులో ఉన్న కోనేరు మధ్యలో మీకు శివాలయం ఒకటి కనిపిస్తుంది. అంటే దీన్ని పూర్తి కాలేదు, ఇక స్టిల్ రన్నింగ్లో ఉంది అది. చూడండి, మీరు చూశారు కదా, ఈ కోనేరు మధ్యలో అంటే చెరువు మధ్యలో ఒక శివాలయం అయితే మీకు చూడటానికి కనిపిస్తుంది. చాలా అందమైన ప్లేసు. మీరు ఇట్లాంటి పురాతన దేవాలయాన్ని మీరు ఎప్పుడు చూసుకొని ఉండరు. సో then guys, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గంట ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ మాత్రం పక్కా కొట్టండి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్న మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్ల ఆరు వందల సబ్స్క్రైబర్లు మాత్రమే గంట బెల్ బెల్ ఐకాన్ కొట్టడం జరిగింది. అంటే ఆరు వందల మందికే నోటిఫికేషన్ వెళ్తుంది. ఈ వీడియో కనుక నలుగురికి చేరాలి అని అంటే మీరు దయచేసి బెల్ ఐకాన్ మాత్రం కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలకు నలుగురికి వెళ్తేనే మనం నెక్స్ట్ మనం మంచి వీడియోలు చేయడానికి వీలవుతుంది. సో then guys, ఇలాంటి Agastheeswara స్వామి దేవాలయం గురించి తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీరు నేను కొన్ని చాలా తక్కువగా చెప్తున్నాను. మీరు అక్కడికి వెళ్తే ఇంకా ఆ దగ్గర ఉన్న దేవాలయాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అక్కడ దేవాలయాలు ఇంకా చాలా ఉన్నాయి. మన రంగ్ జగన్నాథ స్వామి ఆలయం కానీ, లేకపోతే అగస్త్యేశ్వర ఆలయము, ఇంకా చాలా పురాతన ఆలయాలు మీకు ఇక్కడ చూడడానికి కనిపిస్తాయి. సో then ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.